దేనికి సాదృశ్యంగా ఉంది రైట్ హ్యాండ్ సైడ్ అని అంటే, సమస్తమైన అధికారము, సమస్తమైన ఆధిపత్యము, సమస్తమైన శక్తి కంటే, ప్రభుత్వము కంటే ఈ యుగమునందు ఈ యుగమునందు మాత్రమే కాక రాబో యుగమునందును కూడా పేరు పొందిన ప్రతి నామము కంటే ఎంతో ఉన్నతమైన స్థానాన్ని ప్రభువైన క్రీస్తు వారికి ఇచ్చినట్టుగా మనం చూస్తున్నాం. తన కుడి పార్శ్వమున కూర్చుండబెట్టుకొని సమస్తాన్ని సమస్తము పైన అధికారాన్ని ఇచ్చినవాడు కదా. అథారిటీ, రైట్ హ్యాండ్ అంటే అథారిటీ, అధికారము. క్రీస్తు వారు కూడా తన శిష్యులను పంపిస్తున్నాడు. మత్తయి సువార్త పదవ అధ్యాయంలో మనం చూస్తాం, అధికారం ఇచ్చి ఆయన పంపిస్తున్నాడు కదండి. సువార్త ప్రకటించడానికి, దయ్యములను వెళ్ళగొట్టడానికి, సకల విధములైన రోగాల మీద చనిపోయిన వారిని లేపడానికి అథారిటీ, అధికారాన్ని దేవుడు కూడా క్రీస్తు వారికి తన కుడి పార్శ్వమున ఆయన స్థానాన్ని ఇస్తున్నాడు. ఆ కుడి పార్శ్వము దేనికి సాదృశ్యంగా ఉందంటే, సమస్తమైన ఈ లోకములో ఏదైతే కలిగి ఉందో, ఏదైతే ఏ అధికారం ఉందో, ఏ ప్రభుత్వం ఉందో, ఏదైతే ఉందో ప్రతి దాని మీద ఆయనకు అధికారాన్ని ఇస్తున్నాడు. మరి క్రీస్తు వారికి కదా అధికారం ఇచ్చింది, మనకేంటి అని అంటే మనం కూడా ఆలోచించాలి. ఆయన రైట్ హ్యాండ్ సైడ్ క్రీస్తు వారిని కుడి పార్శ్వమున కూర్చోబెట్టుకున్నప్పుడు ఆయన శరీరము కిందగా సమస్తాన్ని కూడా పాత ఆయన పాదముల కింద సమస్తాన్ని తీసుకొని వస్తానని కింది వచనాల్లో మనం చూస్తున్నాం కదా. ఇరవై రెండవ వచనంలో సమస్తమును ఆయన పాదముల క్రింద ఉంచి, ఆయన పాదముల క్రింద ఉంచాడు అని అంటే ఆయన పాదాలు ఎవరు? శరీరం కదా. ఆయన పాదం అంటే శరీరము, శరీరంలోనే ఒక భాగము. శరీరం ఎవరు? సంఘమేగా. సంఘం అంటే ఎవరు? నీవు నేను మనమే. ఏమి ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు? వాటంతటి మీద అధికారాన్ని మన పాదముల కిందికి తీసుకురావడానికి ఇష్టపడుతున్నాడు.